వరాల నరసింహం గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వారు విద్యానగర్ వాటర్ ట్యాంక్ నుండి శాతవాహన యూనివర్సిటీ వరకు ఆపరేషన్ సింధూర్ వాక్ అనేదాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో చాలామంది దేశభక్తులు భిన్నత్వంలో ఏకత్వంగా అందరూ పాల్గొనడం జరిగింది. మన భారతదేశం లోపల ఏప్రిల్ 22వ తేదీ నాడు ఈ జరిగినటువంటి పహల్గాంలో జరిగినటువంటి మన ఆడవాళ్ళ నుదుట బొట్టు తీసివేసినందుకు గాను ఆపరేషన్ సింధూర్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి మే 7వ తేదీ నాడు మన పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల మీద, 9 సంస్థల మీద దాడి చేసి వాళ్ళను ఆపరేషన్ సింధూర్లో భాగంగా వాళ్ళను చంపివేయడం జరిగింది. దీనికి మన భారతదేశంలో ఇంతవరకు మహిళల కోసం జరిగినటువంటి యుద్ధాలే ఉన్నవి. కానీ ఒక మహిళ యొక్క నుదుట బొట్టు తీసివేసినందుకు జరిగినటువంటి యుద్ధం ఇది. ఇది ప్రపంచ దేశంలో లిఖింపబడినటువంటి యుద్ధంగా చెప్పుకోవచ్చు. మన భారతదేశం యొక్క సత్తాను చాటినటువంటిది. ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నప్పటికీ అంతం చేస్తామనేటువంటి మోడీ గారి యొక్క భావనను మన భారతీయులందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వంగా కుల, మత, వర్గ విభేదాలు లేకుండా భారతదేశ సైనికులకు సంఘీభావాన్ని తెలియజేశారు. మరి అందులో కూడా వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ గారికి నివాళులర్పిస్తూ జై జవాన్, జై కిసాన్.
2వ తారీఖున జరిగిన ఉగ్రవాద దాడిలో, పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ జరిపిన దాడిలో మరణించిన భారతదేశ పౌరులు ఎవరైతే మరణించిన బాధితులకు వాళ్ళందరికీ పేరు పేరున కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలుపుతూ ఈరోజు పెద్ద ఎత్తున 7th division పరిధిలో అందరి ఆధ్వర్యంలో డివిజన్లో జవాన్ల అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా సింధూర్ ఆపరేషన్ 2లో అత్యంత ప్రతిభ ప్రవహించిన ఇద్దరు మహిళా సోదరీమణులకు ఎవరైతే ఆర్మీ తరపున నాయకత్వం వహించారో వాళ్ళందరికీ అభినందన తెలుపుతూ భారీ ఎత్తున 7th డివిజన్లో సుమారు ఒక 500 మంది పబ్లిక్తో పెద్ద ఎత్తున అభినందన ర్యాలీ జరిగింది. మరియు భారతదేశ మన సైనికులకు సంఘీభావ ర్యాలీ పెద్ద ఎత్తున జరగడం. దీనికి సుమారుగా 7th డివిజన్లో 500 పైగా వచ్చి భక్తులు కానీ, దేశభక్తులు కానీ, దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు వచ్చి స్వచ్ఛందంగా వచ్చేందుకు వారిని పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. పాకిస్తాన్ చేసే కవ్వింపు చర్యలకు భారతదేశం ఏ రోజు కూడా భయపడదు. భారతదేశం అనేది ప్రపంచంలోనే మొదటి అగ్రరాజ్యం అనే విషయాన్ని పాకిస్తాన్ తెలిసి కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. అటువంటి చర్యలకు పాల్పడే భారతదేశ సైన్యము మరియు భారతదేశ ప్రజలు చూస్తూ ఊరుకోరు, తగిన బుద్ధి చెప్తారని చెప్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.